హలో అండి, నమస్తే. This is Velangini Bobbili. Welcome to my channel అండి. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు ఏంటని మీకు వీలైతే కామెంట్ చేయండి. It's Sunday vlog అండి. పిల్లలు మా వారు ఇంకా లెగవలేదు. సో నేను అమ్మమ్మ లేచాము. ఇంకా నేనైతే బయట వాటర్ పట్టుకోవటం, చెట్లకు వాటర్ పోయటం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అమ్మమ్మ వచ్చిన్నారు, 1 వీక్ అవుతుంది. సో అమ్మమ్మ ఇక్కడ దగ్గరలో ఉన్న చర్చికి ప్రేయర్కి స్టార్ట్ అవుతుంది. సో ఆమెకి నాకు బ్లాక్ కాఫీ పెట్టుకొని తాగేసాము. ఇంకా నేను బ్రష్ చేసుకొని, ఇంకా మా వారు మా పిల్లలు ఇంకా కొంచెం లేట్గానే లేస్తారు. సండే అంటే 8:30 అట్లా అవుతుంది. నేను కొంచెం ఎర్లీగానే లేస్తాను, 6కి 6:30కి అట్లా లేస్తాను అనమాట. వాళ్ళు లేచేలోపు నేను చేసుకోవాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. సండే కదా, సండే ఏ టైం అన్నా కొంచెం రెస్ట్ తీసుకునే టైం ఉంటుంది. కానీ సండే అసలు ప్రేయర్కి వెళ్తాం కాబట్టి రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. ఎర్లీగానే స్టార్ట్ అవ్వాలి, పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సండే నేను ఒక ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటాను శనగపిండితో. ఇంకా దాంట్లో కొంచెం పెరుగు, పసుపు, సున్నిపిండి, శనగపిండి మిక్స్ చేసి ఒక 20 మినిట్స్ అట్లా పక్కకు వదిలేస్తాను. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే ఇంతకు ముందే కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇల్లంతా నీట్గా సర్దుకొని ఎక్కడివక్కడ పెట్టి మంచిగా ఊడ్చి తుడుచుకోవడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా టైం పడుతుంది. పిల్లలకి ఏంటంటే స్నాక్స్గా ఎక్కువగా సున్నుండలు, రవ్వలడ్లు లేదా ఏమైనా జంతికలు అలాంటివి చేస్తాను. బట్ మా పిల్లలు ఎక్కువగా సున్నుండలే పెడదాం అనుకుంటున్నాను. బోన్స్ కూడా మంచి స్ట్రెంగ్త్ వస్తుంది కదా. సో నేను సున్నుండలు వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి నేను అవే చేస్తున్నాను. బియ్యం ఎప్పుడు తెచ్చినా వాటి మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేసి ముందుకు కానుక చందా బియ్యం తీయడం అలవాటు అనమాట. 25-26 కేజీస్ వస్తుంది కదా, నేను 2.5 కేజీస్ అనమైతే ప్రేయర్ చేసుకొని కానుకగా తీసేస్తాను. ఆ బియ్యం ఒక కవర్లో ప్యాక్ చేసి ఇంకా పక్క నుంచి ఇంకా నేను మిగతావి డబ్బాలో అయితే పోసుకుంటాను, బియ్యం డ్రమ్లో పోసుకోవడానికి. బియ్యం డ్రమ్ కడగలేదు, సో నేను ఇలా ప్యాకెట్తో ఇట్లానే ఉంచేసి అది వాష్ చేసిన తర్వాత పోస్తాను. ఈ ఆఫ్టర్నూన్ వస్తాను కదా, అప్పుడు చేసేయచ్చునని పక్కన పెట్టాను. నేను ఇట్లా పెరుగు బకెట్ ఎప్పుడైనా చిన్నవి ఉంటాయి కదా, కేజీ బకెట్లు తీసుకొస్తాము. వాటిలో ఏంటంటే నేను డస్ట్బిన్ లాగా చిన్నది అట్లా పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఏంటంటే కిచెన్లో మనం ఆనియన్స్ కట్ చేస్తాం, పచ్చిమిరపకాయ తొడమలు, ఇంకా మనం పోపులో వేసిన కరివేపాకు తొడాలు కూడా ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో వేసేసుకోవచ్చు. మనకి మెస్సీ మెస్సీగా ఉండదు వంటగది. ఇంకా మా వారు కూడా నిద్ర లేచి వచ్చారు. ఇంకా ఆయనకు కూడా కాఫీ పెట్టి ఇచ్చిన తర్వాత బయటకు వెళ్ళి మటన్ తీసుకొచ్చి ఉన్నారు. ఇంకా అదైతే కట్ చేసి పక్కన ఉంచాను. ఇంకా ప్రేయర్కి టైం అవుతుంది కదా, నేను ఇంతకు ముందు ప్యాక్ వేసుకుంటానని చెప్పాను కదా, దాన్నే ఇంకా స్నానానికి వెళ్ళే ముందు ఇంకా ప్యాక్ వేసుకుని ఒక 20 మినిట్స్ అట్లా వదిలేస్తాను. కుంకులతోనే హెడ్ బాత్ చేస్తాను, బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. వంట అయితే చేయలేదు, ఇంకా మందిరానికి అయితే వచ్చేసాము.
కూడా ఇదే ఆత్మ ప్రేరేపణ చెబుతున్నాడు. అదే ఆత్మ ప్రేరేపణ 25-30 సంవత్సరాలైనా అదే ఆత్మ ప్రేరేపణతో ఉద్యమంగా మరి ఖండించి చెప్పడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే దేవుడు వీడు పనికి వస్తాడు, వీడు పనికి వస్తాడు, ఈమె పనికి వచ్చింది అని ఆలోచనలు పడ్డాడంటే ఎక్కడున్నా కానీ నడిపించేస్తా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. భక్తులు ఇద్దరు యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకునే ముందు ప్రభునందు ద్వారా యెహోషువ దగ్గరికి యెహోషువ పంపుతాడు. యెరికో పట్టణం హాయి, యెరికో పట్టణాన్ని కొట్టాలంటే మనము ఏం చేయాలని చెప్పి పంపించినప్పుడు ప్రభునందు ద్వారా 12 మంది, 12 గోత్రాల నుంచి 12 మంది వెళ్తారు ఆ యొక్క పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం. వెళితే అక్కడ రాక్షసులు లాంటి మనుషులు ఉన్నారయ్యా, మనుషులు అంటే మింగేస్తారు వాళ్ళు. అసలు వాళ్ళ దృష్టికి మేము ఎలా ఉన్నామట, మిడతల్లాగా ఉన్నామట. హల్లెలూయా. అంత భయంకరమైన వ్యక్తులు అనమాట. మంచి ఫైటర్స్ ఆ యొక్క యెరికో పట్టణంలో ఉన్నటువంటి వ్యక్తులే కానీ చుట్టుపక్కల ఇక అన్ని ఫైటింగ్లే, యుద్ధాలే అనమాట. యెహోషువ చెప్పారుకే ఆ మాట వినినటువంటి ఇశ్రాయేలు గదగద వణికిపోతారు. ఊరి పాపు, మనము ఆ ఐగుప్తు దేశంలో ఉన్నా పోయేదే, వచ్చి ఈ యొక్క ఎడారిలో, ఈ అడవిలో, ఈ యొక్క మరి నీరు లేని ప్రాంతంలో యెహోవా దేవుడు మనల్ని ప్లాన్గా చంపుదాం చూస్తున్నాడే అని అనుకోని సనుగుతుంటాయి ప్రభు నందులారా. అరే ఆగండి అని మీరు ఒకరి మధ్యలో సనుగుతా కొనుక్కుంటారు. ఎక్కడ ఉంటా ఉంటారు, లంబో జంబోలా ఉంటా ఉంటారు, కామెడీగా ఉంటా ఉంటారు. ఒక హీరో నడిపిస్తుంటే మధ్యలో ఏం చేస్తుంటారు, అనుమానం పెడతా ఉంటారు, భయపెడతా ఉంటారు. ప్రభునందు ఆ క్రమంలో దేవుని యొక్క సన్నిధిలో దేవుని బిడ్డలమైన మనము ఆ యొక్క ప్లాన్ తో పరలోక రాజ్యం వైపు నడుస్తున్నప్పుడు మనల్ని కూడా ఆటంకపరిచే వాళ్ళు ఉంటానే ఉంటారు. అయితే ఇద్దరు మాత్రము వచ్చి యెహోషువతో ఒక మాట అంటారు, ఏం లేదయ్యా, ప్రభు యెహోవా ఆల్రెడీ మనకు వాగ్దానం చేసేసాడు, నేను నీకు కనాను పట్టణాన్ని, కనాను దేశాన్ని నేను నీకు ఇస్తున్నాను, నీకు ఎవడు అడ్డు చెప్పడు, మీరు వెళ్తున్న ప్రతి చోట కూడా అసలు మీరు అడుగు పెట్టి ప్రతి స్థలం కూడా ఏమైపోతాట, ప్రతి స్థలం కూడా స్వాధీనం అయిపోతాడట. ఆమేన్, హల్లెలూయా. ఇద్దరు కాలేబను ఇంకొక వ్యక్తి ఏం చేస్తాడంటే, వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే ప్రభునందు ద్వారా మరలా వచ్చి అక్కడ మోషేతో చెబుతారనమాట, అయ్యా ఏం లేదయ్యా, మనం కొట్టేద్దాం అన్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే విశ్వాసం ఉండాలన్నమాట. వాళ్ళలో కాలేబు అనేవాడు ఏం చేస్తుంటాడంటే మంచి దైవజనుడు. తనకి 85వ సంవత్సరం అప్పుడు అక్కడ ఆ యెహోషువ గ్రంథం చదువుతున్నప్పుడు ఆ 15 అధ్యాయానికి వచ్చినప్పుడు తనకి 85వ సంవత్సరం అప్పుడు యెహోషువతో అంటాడనమాట. ఏమని అంటాడంటే, అయ్యా మనము ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పుడు, అప్పుడు నేను బయలుదేరినప్పుడు దాదాపు 40-45 సంవత్సరాల వయసు కలిగిన వాడిని. ఇదిగో నాకు ఇప్పుడు 85 సంవత్సరాలు. అప్పుడు బయలుదేరినప్పుడు ఎంత బలము, శక్తి, పరాక్రమం ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ప్రేయర్ నుండి ఇంటికి వచ్చేసరికి ఒక్కొక్కసారి 2, 2:30 అట్లా అవుతుంది, 3 కూడా అవుతుంది. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే ముందే వంట చేసి వెళ్తాను. అంటే కొంచెం ఎర్లీగా లేసి మా వారు నాన్ వెజ్ అది తెచ్చిస్తే ఎర్లీగానే వండేస్తాను. లేదా కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ చేసి రెడీ పెట్టుకుంటాను, రాగానే వండేయచ్చు అనేసి. రావటంతోనే వంట స్టార్ట్ చేశాను కదా, సో ఈరోజు వైట్ రైస్ వండేసేసాను, ఇంకా టమాటా రసం చేశాను. ఇది లివర్ విత్ మటన్ అనమాట. ఇంకా మసాలా వేసి వండేస్తాను. ఇంకా అలానే చేసేసాను. మా వారికి మసాలా వేస్తే ఇష్టం అనమాట, అలాగే తింటారు ఆయన. ఇంకా అందరికీ భోజనం పెట్టి ఇంకా ఎవరికి వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇది ఈవినింగ్ 5, 5:30 అట్లా తీసాము. ఈ పిచ్చుక కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అనమాట. మా పిల్లలు దీనికి ఒక జోయా అని ఒక నేమ్ పెట్టారు. దీనికంటే 2 బేబీస్ పుడతాయంట, దానికి కూడా పేర్లు పెడతారంట. భలే క్యూట్ అనిపిస్తుంది నాకు. ఈ పిచ్చుకలతో మనకి పెద్ద పరిచయం లేవు. ఈ తుమ్మ మండలంలోనో ఎక్కడో కంపల్లో ఎత్తైన కొమ్మల్లో పెడతాయి కదా ఇవి గూళ్ళు.
అదే
పల్లెటూళ్ళలో అయితే పూరిళ్ళు ఉండే కదా పాతకాలంలో, వాటికి పిచ్చి గూళ్ళు పెట్టాయి. మీకు గుర్తుందో లేదో. మనకి వర్షం వచ్చినా కానీ తెల్ల రేగడిలాగా ఎర్ర రేగడి ఇసుకొస్తుంది కదా, ఆ ఇసుకకి గూళ్ళా చేసి ఇలా చిమ్ముకుంటూ ఉంటాయి కదా మన ఇంట్లో ఉంటాయి పిచ్చుకలు, వాటి సౌండ్లు. వాటితో పెద్ద పరిచయం ఉందిలేండి. పిచ్చి గూళ్ళు తీసి వాటి పిల్లల్ని కూడా చూసేదాన్ని నేను. ఆ తడికి గూట్లో ఉన్న పిల్లల్ని తీసి చూస్తూ ఉండేదాన్ని. కొంచెం ఏకలు రెక్కలు వచ్చి ఉంటాయి కదా, ఎగురుతూ వాళ్ళ అమ్మాయి ఫుడ్ పెట్టడానికి అటు ఇటు అరుస్తూ, మనం వెళ్తుంటే గూడు దగ్గర ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ, ఇవన్నీ నాకు భలే అనిపిస్తూ ఉంటాయి. చిన్నప్పుడు ఇవన్నీ తలుచుకుంటే
అవే కదా మనకున్న స్వీట్ మెమరీస్, మర్చిపోలేని మెమరీస్ అవే. ఇంకా
ఈవినింగ్ 5:30 అట్లా కావస్తుంది. ఇంకా నేను వాష్ చేసిన బట్టలు ఉంటే అవన్నీ ఫోల్డ్ చేసి సదిరేస్తున్నాను అనమాట. కబోర్డ్స్లో ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. Abhi Lucky night wear school uniform అన్ని ఒక కబోర్డ్లో సదురుతాను. ఇంకా మిగతా ఇవి సండేస్ అప్పుడు వేసుకునేవి, సండే స్కూల్కి వెళ్ళేప్పుడు కొంచెం వేరే కొంచెం పార్టీ వేర్లా ఉండేవి వేరే కబోర్డ్లో కానీ లేదా బీరువాలో కానీ పెడతా అనమాట. నేను ఇవి ఇప్పుడు సర్ది ఇలా పెట్టినా కానీ స్నానంకి వెళ్ళి వస్తారు, అవి ఇవి తీసి పడేస్తారు. వాటిని ఏం చేస్తారు, ఫోల్డ్ చేసి కూడా పెట్టరు, ఇంకా అట్లానే పెట్టేస్తారు.
ఇప్పుడు
ఎలాగో హాలిడేసే కదా, సో నేను అరుస్తానేమో అని సరిగా చూసి పెడతారు. బ్లాంకెట్స్ తీసుకెళ్ళి బయట ఆరబెడతారు. అదే స్కూల్ టైం హడావుడి అంటే ఎక్కడిదక్కడ వదిలేస్తారు వాళ్ళంతా. వెళ్ళిన తర్వాత మొత్తం నీట్గా నిదానంగా క్లీన్ చేసుకుంటాను. క్లీనింగ్కే నాకు ఒక 1 అవర్ పట్టిద్దండి. ఇంకా సాయంత్రం పనులన్నీ కంప్లీట్ చేసుకొని గిన్నెలు కూడా కడిగి కాఫీలు తాగే వాళ్ళకి కాఫీలు, టీలు తాగే వాళ్ళకి టీలు ఇచ్చి, ఇంకా నా కోసం అనమాట ఇది టైము. ఇంకా నేను కొంచెం రిలాక్స్ అవుదాం అనుకున్నాను. నాకేంటో కొంచెం హెడేక్ వస్తుంది. కాఫీ వాళ్ళతో కలిపి నేను కూడా తాగేశాను. మార్నింగే హెడ్ బాత్ చేశాను, బట్ నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తుంది అని చెప్పాను కదా, సో ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మళ్ళీ ఏంటక్క గ్రీన్గా ఉంది ఇది ఏంటి ఆయిల్ అనుకుంటారేమో, భృంగరాజ్ ఆయిల్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మా ఇంటి ముందున్న చిన్న చిన్న గార్డెన్లో పెరిగిందనమాట. ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తానో ఆ వీడియో కూడా ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఒక ముడి వేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మార్నింగ్ డ్రై రోస్ట్ చేసి పెట్టున్నాను కదా మినప్పప్పు సున్నుండల కోసం అనేసి, ఇంకా దాన్ని పొడిగా చేసుకొని సున్నుండలు అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
కేజీ మినపప్పుకైతే ఒక 40-50 నిమిషాలు పడుతుందండి. సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుంటే గింజ గింజ చక్కగా ఫ్రై అవుతుంది. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. హడావుడిగా మాడిపోతాయి అన్నమాట. మీరు హైలో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా. మేబీ మీకు ప్రాసెస్ ఎవరికైనా తెలియకపోతే వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. అన్నట్టు మర్చిపోయాను, మా ఇంట్లో అయితే బెల్లంతో చేసినవి తింటారు ఎక్కువగా, షుగర్వి ఎక్కువ అవాయిడ్ చేస్తారు. తింటే నేను మా పాపే తింటాం అనమాట. షుగర్తో చేసే స్వీట్స్ నాకు ఎక్కువ ఇష్టం కళాకాని అనమాట, నాకు పాపకి. మా వారంటారా బెల్లంతో ఏం చేసినా తింటారు, ఆయనకి ఏదైనా పాయసం కానీ ఏదైనా సరే బెల్లంతో చేసి పెడితే తింటారంటారు. రవ్వ లడ్లు మనం ఎక్కువగా పంచదారతో చేస్తాం కదా, బెల్లంతో ఏమన్నా వస్తాయేమో చూడన్నారు, అది కూడా ట్రై చేయాలి. ఈ సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడానికి జిఆర్బి నెయ్యి అయితే వాడుతున్నానండి. ఇంతకు ముందు అయితే పాలు పెరుగు మీద మేగడు ఉంటుంది కదా, ఆ మేగడు సపరేట్ చేసి దాంట్లోంచి నెయ్యి తీస్తాను అనమాట. అదైతే అయిపోయింది. సో ఇంకా డబ్బాను బయట నుండి తెప్పించి యూజ్ చేస్తున్నా. ఒకే రోజు సున్నుండలన్నీ చేసేనండి. ఎప్పుడు కావాలంటే అప్పటికప్పుడు తినటానికి నెయ్యి హీట్ చేసి అప్పటికప్పుడు కలుపుతాను అనమాట.
సున్నుండలు
చుట్టే ముందు ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకుంటే బాగా వస్తాయంట. నాకే తెలియదు, మా పాప చెప్తుంది, ఏమో ట్రై చేస్తున్నా అట్లా. బట్ సున్నుండలు అయితే మంచిగానే వచ్చినాయి, టేస్ట్ కూడా బాగుంది.
సున్నుండలకి
సున్నుండలకి ఎప్పుడు మనం అనుకునే దానికన్నా ఎక్కువ ఆయిలే పడుతుంది. పిండి కొంచెం సపరేట్ చేశాను. ఇంకా ఈ పిండితో అయితే ఒక 10 వస్తాయని నేను అనుకుంటున్నాను. నేను చేస్తూనే ఉంటాను. నేను చేస్తున్నప్పుడు మా పిల్లలు వేస్తూనే ఉంటారు, తినేస్తూ ఉంటారు అనమాట. మరి తినేవాళ్ళని ఏమనలేము కదా. సో ఇదిగోండి ఇప్పుడు చూడండి లడ్డూలా ఫామ్ అయిపోయింది. ఇంకా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ చేస్తేనే ఒక లడ్డూలా ఫామ్ అవుతుంది. అది ఒకసారి దగ్గరగా చూడండి. దాన్ని కొంచెం నిదానంగా స్లోగా అలా ప్రెస్ చేస్తూ చేస్తే లడ్డు అయితే ఫామ్ అయిపోతుంది. ఇంకా కంటైనర్లో పెట్టుకుంటే కనుక ఒక 15 to 20 days దాకా ఉంటే ఫ్రెష్గానే పాడైపోవు.
ఎయిర్ టైట్.
ఎందుకంటే ఇవి డ్రై రోస్ట్ చేసినవి కదా, త్వరగా అయితే పాడైపోవు. ఏ చేయి అంటే ఆ చేయి పెట్టకూడదండి ఈ సున్నుండలకి. కొంచెం తడి చేయి తగిలితే పులుపు వచ్చేస్తాయి అంట మా అమ్మమ్మ చెప్పింది. ఇంక ఈ పిండి అయితే సపరేట్ చేశాను. మీకు మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.